అబ్బా, ఉండండి, చీర కట్టుకుంటున్నాను.
ఒసే
ఆడవాళ్ళు చీర కట్టుకున్నప్పుడు వచ్చి ఇలా చూడొచ్చా? ముందు మీరు బయటికి వెళ్ళండి.
ఒసే నేను నీ మొగుడినే.
హక్కు లేదు గీక్కు లేదు, ముందు మీరు బయటికి వెళ్ళండి.
ఒసే ఎక్కడ పెళ్ళాంరా?
వెళ్ళండి, వెళ్ళండి.
ఆ, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? చెప్పండి, ఏంటి మీ సమస్య? సమస్య ఏంటో చెప్తేనే కదా పరిష్కారం చేయగలను. అయితే మీరు కొద్దిసేపు బయటకు వెళ్ళండి, ఆమెతో పర్సనల్గా మాట్లాడాలి.
కలిసి ఒకే మంచం మీద పడుకుంటాము. మా ఆయన బెడ్ మీద ఏదేదో చేస్తుంటాడండి. చీర జాకెట్ తీసేయమంటాడండి. చిచి, నేను మా అమ్మ ముందు కూడా బట్టలు మార్చుకోను తెలుసా?
అతను ఏం చేసినా అడ్డు చెప్పకూడదు. ఈమె తెలిసి నాటకం ఆడుతుందో తెలియక మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. శృంగారం గురించి మీకేం తెలీదా? ఆ విజ్ఞానం లేకనే మీరు ఇలా ఉన్నారు. రోజు నుంచి మీ భార్య మీరు చెప్పినట్టే వింటుంది.
అచ్చా.
అయితే మీరు నిదానంగా ప్రారంభించండి.
అబ్బా, ఉండండి, చీర కట్టుకుంటున్నాను.
ఒసే
ఆడవాళ్ళు చీర కట్టుకున్నప్పుడు వచ్చి ఇలా చూడొచ్చా? ముందు మీరు బయటికి వెళ్ళండి.
ఒసే నేను నీ మొగుడినే. చీర కట్టుకున్నప్పుడు చూడొచ్చు, చీర ఇప్పినప్పుడు కూడా చూడొచ్చు, అది నా హక్కే.
హక్కు లేదు గీక్కు లేదు, ముందు మీరు బయటికి వెళ్ళండి. వెళ్ళండి, వెళ్ళండి.
ఒసే ఎక్కడ పెళ్ళాంరా?
ఇంకెంతసేపే? సైకాలజిస్ట్ అపాయింట్మెంట్ పదకొండు గంటలకి, ఇప్పుడు పదిన్నర అయింది. వెంటనే రెడీ అవ్వు.
అబ్బా, వస్తున్నానండి, మీరు వెళ్ళండి.
సరేరా. నమస్తే మేడం.
నమస్తే సార్.
ఆ, నమస్తే, రండి కూర్చోండి. చెప్పండి, ప్రాబ్లం ఏంటి?
మేడం, మాకు కొత్తగా పెళ్ళయింది
ఓ వెరీ గుడ్. పెళ్ళై ఎన్ని రోజులు అవుతుంది?
రెండు నెలల పది రోజులండి.
ఓకే, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
మేడం. ఇది కొంచెం పర్సనల్ మ్యాటర్.
పర్వాలేదు, చెప్పండి.
నా భార్య బెడ్ మీద, చెప్పొచ్చా పర్సనల్స్?
చెప్పండి, సమస్య ఏంటో చెప్తేనే కదా పరిష్కారం చేయగలను.
నా భార్య బెడ్ మీద సహకరించట్లేదు మేడం.
అవునా? అదేంటి అలా?
ఏమో అండి, నాకు కూడా తెలియదు. ఒకసారి మీరే అడగండి.
అయితే మీరు కొద్దిసేపు బయటికి వెళ్ళండి, ఆమెతో పర్సనల్గా మాట్లాడాలి.
అలాగే మేడం.
మీ పేరు?
జయ.
మీకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదా?
ఇష్టమేనండి, మా ఆయన అంటే నాకు ప్రాణం.
ఆ, మరి మీ ఆయనకి ఎందుకు సహకరించడం లేదు?
అంటే
అంటే ఫిజికల్గా దగ్గర అవ్వాలి కదా.
ఫిజికల్గా అంటే
ఫిజికల్గా అంటే తెలీదా?
తెలీదండి.
ఇంతకీ మీరు ఎంతవరకు చదువుకున్నారు?
సిక్స్త్ పాస్ అండి.
ఓహో, సిక్స్తా. ఫిజికల్గా దగ్గర అవ్వడం అంటే భార్యాభర్తలు కలిసి కాపురం చేయడం అన్నమాట.
కాపురం చేస్తున్నాం కదండి.
ఆ, చూడండి జయ గారు, కాపురం అంటే
కాపురం అంటే తెలీదా మీకు?
నాకు తెలుసు, మీకు ఎంతవరకు తెలుసు అని అడుగుతున్నాను.
కలిసి భోంచేస్తాము, కలిసి పనులు చేసుకుంటాము, కలిసి ఒకే మంచం మీద పడుకుంటాము.
మరి అదేంటి మరి మీ ఆయన అలా అంటున్నాడు?
ఏమంటున్నారు?
మీరు సహకరించడం లేదని మీ ముందే అన్నాడు కదా.
నేను మా ఆయన చెప్పినట్లే చేస్తున్నానండి.
ఏం చేస్తున్నారో చెప్పండి, ముఖ్యంగా బెడ్ మీద.
వంట చేస్తుంటాను, ఇల్లు శుభ్రం చేస్తుంటాను, ఇంకా బెడ్ మీద చెరో పక్క పడుకుంటాం.
అవన్నీ ఓకే, బెడ్ మీద చెరో పక్కన?
అది అది
పర్వాలేదు, చెప్పండి. బెడ్ మీద మీరు ఏం చేస్తుంటారు?
మా ఆయన బెడ్ మీద ఏదేదో చేస్తుంటాడండి. కానీ అలా చేయడం నాకు ఎంత మాత్రం ఇష్టం ఉండదు. చీర జాకెట్ తీసేయమంటాడండి. చిచి.
అ- అతను మీ భర్తనే కదా, అతను ఏం చేసినా అడ్డు చెప్పకూడదు, కోరికలు తీర్చాలి.
భార్యగా అది మీ బాధ్యత కూడా.
నేను మా అమ్మ ముందు కూడా బట్టలు మార్చుకోను తెలుసా?
చూడండి జయ గారు, భార్యాభర్తల మధ్య కేవలం ప్రేమ ఉంటే సరిపోదు. వాళ్ళ మధ్య శారీరక సంబంధం కూడా ఉండాలి. అప్పుడే ఆ బంధం మరింత దృఢంగా ఉంటుంది.
మీరు అనేది నాకేమీ అర్థం కావట్లేదు.
మీకు ఆ పనంటే ఇష్టం లేదా?
ఆ పని అంటే?
అదేనండి రొమాన్స్.
రొమాన్స్ అంటే?
ఈమె తెలిసి నాటకం ఆడుతుందో తెలియక మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. రొమాన్స్ అంటే ఏంటో తెలియకుండానే పెళ్లి చేసుకున్నారా?
నాకేం తెలియదండి. మా అమ్మ నాన్నలు మా బావతో పెళ్లి చేశారు అంతే.
శృంగారం గురించి మీకేం తెలీదా? భార్యాభర్తలు బెడ్ మీద ఏం చేసుకుంటారో కూడా తెలీదా? నిజం చెప్పండి, మీ ఆయనంటే మీకు ఇష్టం లేకనే కదా అతన్ని దగ్గరికి రానియడం లేదు?
మా బావ అంటే నాకు చాలా ఇష్టం.
మరి అతన్ని మీ పక్కలోకి ఎందుకు రానియడం లేదు?
బావ నా చీర లాగేయడం, జాకెట్ తీసేయడం, ముద్దులు పెట్టడం నాకు అస్సలు ఇష్టం ఉండదు.
ఏ ఎందుకలా?
అలాంటివి ఇష్టం లేదు అంతే.
మరి అలాంటప్పుడు మీ బావని ఎందుకు పెళ్లి చేసుకున్నారు? అనవసరంగా అతని జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నారు?
మా బావ జీవితాన్ని నేను నాశనం చేస్తున్నానా? అతనికి వంట చేస్తున్నాను, బట్టలు ఉతుకుతున్నాను, ఇంకా
అవన్నీ వంట మనిషి పని మనిషి కూడా చేస్తుంది. నేను మాట్లాడేది భర్త సుఖం గురించి.
భర్త సుఖమా అంటే?
చూడండి జయ గారు, భర్త సుఖం అంటే మీకు ఎలా చెప్పాలి?
తెలుగులో చెప్పండి.
జోకా?
జోకా అంటే?
ఈ కాలంలో కూడా రొమాన్స్ తెలియని మనుషులు ఉంటారని నేను అస్సలు ఊహించలేదు. మీకు లైంగిక విజ్ఞానం అవసరం. ఆ విజ్ఞానం లేకనే మీరు ఇలా ఉన్నారు. దంపతులు అందరూ రోజు శృంగారం చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు, మీరు తప్ప.
లైంగిక విజ్ఞానమా అంటే అది మాకు అవసరమా?
అవును, అవసరమే. లైంగిక విజ్ఞానాన్ని ప్రతి పెళ్ళైన జంట కలిగి ఉండాలి. అప్పుడే ఆ కాపురం సుఖ సంతోషాలతో కలకలాడుతుంది.
మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
మొదట మీరేం చేయవద్దు, మీ భర్త చెప్పినట్టు వినండి చాలు. ఆయనకి ఏది అడ్డు చెప్పకండి. అతను ఏం చేసినా కాదు వద్దు అనకండి. వద్దు అంటే మీ ఆయన మీకు విడాకులు ఇస్తాడు మరి, ఆ తర్వాత మీ ఇష్టం.
అలాగే మేడం, బావ చెప్పినట్టే వింటాను. అయ్యో, మా బావ విడాకులు ఇస్తే నేను బ్రతకలేనండి.
ఇంత ప్రేమ ఉన్న మీరు ఆ పనికి ఎందుకు నో చెప్తున్నారో ఆశ్చర్యంగా ఉంది. సరే, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, మీ బావ చెప్పినట్టు వినండి, యవ్వనాన్ని ఎంజాయ్ చేయండి, సరేనా?
సరే మేడం.
సరే, మీ ఆయన్ని పిలువు.
బావా ఒకసారి ఇట్రా.
చూడండి, మీ పేరు?
శ్రీనివాస్ అండి.
చూడండి శ్రీనివాస్ గారు, ఈ రోజు నుంచి మీ భార్య మీరు చెప్పినట్టే వింటుంది. ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చాను. అయితే మీరు నిదానంగా ప్రారంభించండి. బాగా ఆవేశపడి ఆమెను కంగారు పెట్టకండి, ఓకేనా?
చాలా thanks madam. మరి మేము వెళ్ళొస్తాం మేడం.